ముయ్యి నోరు ముయ్యి నువ్వు. ఆ? పా నడు, దిగు కింది దిగు, బెడ్ దిగు నువ్వు. ఏయ్, ముయ్ ముయ్. ఏంటిది ఏంటిది ఏంటిది? లే లే ఫస్ట్ లే.
లేవను.
లే లెగు లెగు.
కేపలు బోచో కుతురు
ఆ? భయం లేదు నీకు. తెలిసింది. ఆ? కుడతావు నన్ను? లే నువ్వు లే, దే లే దిగు దిగు నడు, కింద తీసుకుపోతా నన్ను. పా లే, కింద తీసుకుపోతాను లే. లే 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 లే. నవ్వకు నడు లే, పా తీసుకుపోతా పా.
పోతావా అమ్మ కిందికి? ఇక్కడ పడుకోవా?
తినిపోతా ఇంకా పెట్టుకోవా
అబ్బా ప్లీజ్ పడుకో, ఇక్కడ పడుకో, పడుకో మా అమ్మ.
పెట్టుకో అమ్మ నుండి
అమ్మ నేను వెళ్ళకూడదమ్మా? అమ్మ నేను వెళ్ళిపో, కిందికి వెళ్ళిపో.
తిండికి వెళ్ళిపోతా నేను.
నువ్వు వెళ్ళిపోతావా? ఇప్పుడు నిన్ను ఎవరు తీసుకపోరు కిందికి. పండు అక్కడ పండుకో, పడుకో సప్పుడేకా.
నీకుతున్నా
ఆ? ఏంది చేయలేస్తుంది ఎందుకు?
నీకు
ఆ?
బాయ్
కొత్తవే.
బాయ్ బాయ్ నోర్మల్ ముక్కు మీద వేయలే.
కొడతారా అమ్మ నిన్ను? తప్పు, అమ్మ నిన్ను కొట్టద్దు.
ఆయ్ ఆయ్
బావ పోతా
బావ చదువుకుంటాడు, నువ్వు ఇక్కడే పడుకో సప్పుడేకా.
చాలు ఇక ఆపు.
నువ్వు బాబా అమ్మ దగ్గరికి.
చాలు ఇక ఆపు.